ఆచారములో చూపిస్తారు తప్ప నాకు తెలుసు కానీ నేను ఆచరించనండి, నాకు తెలుసు కానీ అది నాకు కష్టమండి అన్న మాట ఉండదు. ఏది నువ్వు ఎప్పుడు ఆచరించాలో అది ఆచరించడానికే ధర్మము అని పేరు. అటువంటి ధర్మాచరణము ఎంత గొప్పదో నిరూపిస్తూ ఉంటారు. అందుకని ఎడమ పాదాన్ని పెట్టి లంకాపట్టణంలోకి ప్రవేశించారు. ఆయన చూడండి, ఎప్పుడు ఆయన బుద్ధి వైభవం ఎక్కడుంటుందంటే ఒకటికి పది మార్లు తాను చేసిన పనిని మళ్ళీ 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 ఆలోచన చేస్తూనే ఉంటారు తప్ప ఏదో పని చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు. నేను చేసినవన్నీ మంచి పనులే, నేను చేసింది ఎవరు కాదంటారు అని వెళ్ళరు. ఏది చేసినా మళ్ళీ ఒకసారి సింహావలోకనం చేస్తారు. భూతాశ్చార్తా విపద్యంతే దేశకాల విరోధిత అర్ధానర్ధాంతరే బుద్ధిర్నిశ్చితాపి నశోభతే ఘాతయంతి హి కార్యాణి దూతాః పండితమానినః అంటుంటారు. దేశకాల విరోధిత, ఎక్కడ ఏ పని చెయ్యాలో అక్కడ ఆ పని చెయ్యకపోవడం, ఏ కాలమునందు ఎట్లా ఉండాలో అట్లా ఉండకపోవడం, ఈ రెండూ కూడా మనిషికి పరిణతి లేదు అని గుర్తు. ఒక్కొక్క ప్రదేశమునందు ఒక్కొక్క లక్షణం ఉంటుంది, ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ప్రాతకాలం అనుకోండి ఈశ్వరానుష్ఠానం ప్రధాన కర్తవ్యం. సాయంకాలం అయిందనుకోండి భగవంతుని యొక్క స్మరణ భజన అవి ప్రధాన కర్తవ్యం. పగటిపూట అనుకోండి ధార్మికమైనటువంటి ధనార్జన ప్రధానం. సూర్యాస్తమయమైపోయి చీకటి పడిపోయింది అనుకోండి ధార్మికమైన భోగాన్ని అనుభవించడం ప్రధానం. కాలమునందు లక్షణం ఉంటుంది, దేశమునందు లక్షణం ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఏ కాలమునందు ఉన్నారు, ఈ రెండిటిని బట్టి ప్రవర్తించడమే మనిషి యొక్క కీర్తికి కారణం. అక్కడే మనిషి గొప్పతనం బయటికి వస్తుంది. అది చాలా బాగా పట్టుకుని ఆచరిస్తారు హనుమ. అందుకే దేశకాలానువృత్తి శనయశ్చనయ పండిత, నేను గొప్పవాణ్ణి అన్న భావనతో ఎక్కడ ఎట్లా ఉండాలో అక్కడ ఉండకపోయినా, ఏ కాలమునందు ఎట్లా ఉండాలో అట్లా ఉండకపోయినా ఆ వ్యక్తి రాణించడు అంటారు. అందుకే చూడండి, ఆయన తలుచుకుంటే మేరు పర్వత శిఖరం అంత పెరిగిపోగలరు. అంత పెరిగిపోగలిగిన వారు, అంత సమున్నతమైన శరీరం ఉన్నవారు సీతాన్వేషణం చెయ్యవలసి వస్తే నేను చిన్న రూపాన్ని పొందడమా, నాకది అపకీర్తి కదా, నేను అందుకే ఎట్లా వెళ్ళాలి? అట్లా కాకుండా నేను భీమ విక్రముణ్ణి, నేను లంకాపట్టణంలో శోధన చేస్తుండగా ఎవరైనా నా జోలికొస్తే వాళ్ళని నేను మట్టు పెడతాను అని ఆయన కార్యం సాధించడానికి వెడితే అసలు సీతమ్మ జాడ కనిపెట్టడం మాట అట్లా ఉంచి హనుమ వచ్చారు అన్న విషయం తెలిసి అక్కడ యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగిన తరువాత సీతమ్మను అక్కడ ఉంచుతారా, మారుస్తారా, అసలు సీతమ్మ పరిస్థితి ఏమిటన్న విషయం తెలియదు.
అక్కడ తన గొప్పతనాన్ని ప్రకటించుకోవడం కాదు, కార్యాన్ని సాధించడం ప్రధానం. దాని కొరకు అవసరమైతే ఆయన ఎంత కిందకైనా రాగలరు దేశకాలములను బట్టి. సూర్యచాస్తం గతే రాత్రౌ దేహం సంక్షిప్య మారుతి వృషదంశకమాత్ర సన్ బభూవాద్భుత దర్శన. పిల్లి పిల్ల ఎంతుంటుందో అంత వారైపోయారు. అంత చిన్న రూపాన్ని పొంది లంకాపట్టణం అంతా రాత్రివేళ అన్వేషించారు. చూడండి, నేను అట్లా ఉండడమా అండి, నేను సామాన్యుల్లో కలవడమా అండి, నేను అట్లా మాట్లాడడమా అండి అంటారు. కాదు, హనుమని చూస్తే అర్థమవుతుంది, ఒక కార్యాన్ని నువ్వు సాధించడం ప్రధానం తప్ప ఎప్పుడూ నేనే గొప్పవాణ్ణి అనుకుని నిలబడడం ఎప్పుడూ మంచిది కాదు. అది ఆత్మ సంఘర్షణకు దారితీస్తుంది. ఎక్కడ ఎట్లా ఉండగ ఉండాలో అట్లా ఉండగలగడం గొప్ప విషయం. ఇప్పుడు ఇక్కడ నేను కూర్చుంటే మాట్లాడుతున్నాను, నేను అక్కడికొచ్చి కూర్చున్నాను అనుకోండి, నిశ్శబ్దంగా నేను వినగలిగితేనే నేను సరైన వ్యక్తిని. శ్రోత శ్రోత ధర్మాన్ని పాటించాలి. వక్త నన్ను మాట్లాడమన్నారు కదా అని నా చిత్తానికి తోచినవి మాట్లాడకూడదు. ఏది శాస్త్ర సంబంధమో, ఏది రామాయణము చేత ప్రతిపాదింపబడిందో, ఏది హనుమత్తత్వంగా నాకు యథార్థంగా అర్థమైందో దాన్ని మాత్రమే నేను ప్రతిపాదించాలి. ఇక్కడ కూర్చుంటే వక్త యొక్క ధర్మం, అక్కడ కూర్చుంటే శ్రోత యొక్క ధర్మం. దేశమును బట్టి మారిపోయింది కదూ, కాలమును బట్టి మారిపోతుంది. ఈ దేశకాలములు తెలియకపోతే వాడు కార్యాన్ని సాధించలేడంటారు. ఒకటికి నాలుగు మాటలు ఆలోచన చేస్తారు ఏ పనైనా సరే. అందుకే హనుమ నోటి నుంచి వచ్చినటువంటి మాటలు ఆర్షవాక్యములై జీవితంలో ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవలసిన మాటలుగా మిగిలిపోయాయి. ఆయన లంకాపట్టణం అంతటినీ కాల్చేశారు. కాల్చేసి సముద్రం దగ్గరికి వెళ్ళి తోక చల్లార్చుకున్నారు. చల్లార్చుకున్న తర్వాత ఆయనకు అనుమానం వచ్చింది, నేను లంకనంతటినీ కాల్చేశాను కదా, ప్రాకారములు కాలిపోయాయి, బురుజులు కాలిపోయాయి, వనములు కాలిపోయాయి, జలాశయములు భిన్నములైపోయాయి, పర్వతములు చూర్ణములైపోయాయి, సీతమ్మ మాత్రం క్షేమంగా ఉంటుందని ఏం నమ్మకం? నేను రాక్షసుల మీద వచ్చిన కోపంతో చెయ్యకూడని పని చేసేశాను. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురుడపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధు నధిక్షిపేత్ అంటారు. ఎంత పని చేశాను? కోపానికి వశపడిపోయినటువంటి వ్యక్తి మొట్టమొదట యుక్తాయుక్త విచక్షణ మరిచిపోతాడు. క్రుద్ధ పాపం న కుర్యాత్కః, కోపానికి వశపడిపోయిన వాడు ఏ పాపం చెయ్యడు. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురుడపి, ఎంత పెద్దవారినైనా ఆ కోపంలో చంపేస్తాడు కూడా.
నరం సాధూనధిక్షిపేత్, మహాత్ములు పెద్దలైన వారు అని కూడా చూడడు. తక్కువ చేసి విమర్శిస్తూ తప్పు మాటలన్నీ మాట్లాడతాడు. వాక్కు మీద అదుపు పోతుంది. క్రుద్ధ పాపం న కుర్యాత్ కహ క్రుద్ధో హన్యాద్గురుడపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధూనధిక్షిపేత్. ధన్యాస్తే పురుష శ్రేష్ఠాః ఏ బుద్ధ్యా కోపముద్ధితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్నిమివాంభస. లోకంలో ఎవరు ధన్యాత్ముడు అంటే, కోపం వస్తున్నప్పుడు నాకు కోపం వస్తోంది, దీన్ని ఎక్కడ వరకో అక్కడ వరకే అదుపు చెయ్యాలి తప్ప అదుపు చెయ్యకపోతే అగ్నిహోత్రం రగిలినట్టు ఇది పెరిగిపోతుంది. ఇది పెరిగిపోతే ఉత్తర క్షణం నా మీద అదుపు నాకు పోయి నేను మహాపాపములు చేస్తాను. కాబట్టి కోపాన్ని వెంటనే తగ్గించేసుకుంటానని ఎవరు అగ్ని పెరుగుతుంటే నీళ్లు పోసి అగ్ని చ-, చల్లారుస్తాడో అలా మీకు ఎవరి మీద కోపం వచ్చిందో వారి మంచి పనులు, వారితో మీరు కలిసి తిరిగిన రోజులు, వారు మీతో ఎంతో ప్రేమ భావనతో గడిపిన కాలం, వారు మీకు చేసిన ఉపకారం, వాటిని మీరు స్మరించారనుకోండి, మీకు చాలా తీవ్రంగా వారిని తప్పు పట్టి అదే పనిగా వారిని నిందించాలన్న ఆలోచన రాదు.